మనకు ఎంతగానో ఇష్టమైనటువంటి చికెన్ దమ్ బిర్యానీ కేవలం 89 రూపాయలకే మనమున్న చోటుకే వచ్చేస్తుందండోయ్. ఎలా భయ్యా ఇంతకు ఈ ఆఫర్ ఎలా పొందాలి అని అనుకుంటున్నారా? హలో ఫుడీస్, నేను మీ ఆదోని ఫుడీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన ఆదోనిలో స్విగ్గీ is back అనే విధంగా స్విగ్గీ సరికొత్త ఆఫర్ అయితే తీసుకొచ్చేసింది. స్విగ్గీ ద్వారా మనం 199 రూపీస్ వర్తున్నటువంటి చికెన్ దమ్ బిర్యానీ కేవలం 89 రూపాయలకే పొందుతా ఉన్నాం అనమాట. సో అది ఏ విధంగా ఉంటుంది, ఎంత క్వాంటిటీలో ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుందో అన్నది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఆదోనిలో రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి కబాబ్స్ బిర్యానీకి సంబంధించినటువంటి రెస్టారెంట్లో నుంచి మనకు ఈ చికెన్ దమ్ బిర్యానీ అనేది 89 రూపాయలకి ఆఫర్ చేస్తూ ఉన్నారనమాట. సూపర్బ్ కదా. సో టేస్ట్ విషయానికి వస్తే ఎలా ఉందో అన్నది అక్కడ తింటున్నటువంటి వాళ్ళకే అడిగి తెలుసుకుందాం. ఓసారి ఓ లుక్ చేయండి.
ఎట్లుంది భయ్ టేస్ట్?
సో ఈ 89 రూపీస్ బిర్యానీ ఆఫర్.